హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళటి మన వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యంగా పెట్టే 3 రకాల రెసిపీలను అయితే ప్రిపేర్ చేద్దామండి. తక్కువ టైంలో కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఈ రెసిపీలను చూసేయండి ఫ్రెండ్స్. పులిహోర చేయటం అందరికీ తెలిసిందేనండి, కానీ ఈ ప్రాసెస్లో చేసినట్లయితే తొందరగా అయిపోతుంది. మరి ఈ ప్రసాదాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్వీట్ రైస్ని ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేయాలి. ఇలా నెయ్యి వేసిన తరువాత దీనిలో డ్రై ఫ్రూట్స్ని వేసి వీటిని వేయించుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ను చక్కగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇక్కడైతే నేను జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష బాదంను తీసుకున్నానండి. ఇవి మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత ఈ స్వీట్ రైస్ని చేయటానికి ఒక కప్పు వరకు బియ్యంను తీసుకున్నానండి. ఈ బియ్యంను ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, దీనిలో ఈ మిగతా నెయ్యి ఉంటుంది. ఆ నెయ్యిలో ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కొబ్బరి తురుమును నేతిలో వేయించుకోవటం వలన మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి తురుము వేగిన తరువాత దీనిలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కప్పు వరకు బియ్యంను వేయాలి. ఇక్కడైతే నేను ఒక కప్పు బియ్యం ఒక కప్పు కొబ్బరి తురుమును తీసుకున్నానండి. ఇలా ఈ బియ్యంను కూడా 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. తరువాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లంను తీసుకోవాలి. ఈ బెల్లంలో 3 కప్పుల వరకు నీరు వేసి ఈ బెల్లంను కరిగించుకోవాలి. మనం ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నాం కదండి, అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును తీసుకున్నాము. ఈ 2 కప్పులకు 3 కప్పుల వరకు నీరు వేస్తే సరిపోతుంది. ఈ బెల్లంలో డస్ట్ ఉన్నట్టు అనిపించిందండి, అందుకనే కరిగించి వేస్తున్నాను. మీరు పంచదార తీసుకున్నా లేదంటే మంచి బెల్లం తీసుకున్నా ఇలా బియ్యం వేగిన తర్వాత దీనిలో డైరెక్ట్గా నీరు బెల్లం వేసి ఈ ప్రసాదాన్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడైతే బెల్లం ముందుగా కరిగించాను కదా, అందుకని ఈ కరిగించిన బెల్లంను వేస్తున్నానండి. ఇలా 3 కప్పుల వరకు ఈ బెల్లం నీరు వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఉడికించుకోవాలి. దీనిలో టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు కూడా వేసి దీన్ని ఉడికించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవటం వలన రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది.
కొత్త వాళ్ళు పూజ చేసినప్పుడు హడావిడి పడకుండా ఇలాంటి ఈజీ రెసిపీస్ని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఈ రైస్ను అడుగంటకుండా కలుపుతూ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, రైస్ అయితే పూర్తిగా ఉడికిందండి. అలాగే మనం వేసిన నీరైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదండి, రైస్ అయితే పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది. ఇది చూడడానికి ముద్దగా ఉంది కదండి. ఈ స్టేజ్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసి మూత పెట్టి ఈ స్టవ్ పైనే అలా వదిలేయండి. 10 నిమిషాలు అలా వదిలిన తరువాత ఈ రైస్ అయితే ఇలా ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. చూసారు కదండి, కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మరి మీరు కూడా ఏ హడావిడి లేకుండా తప్పకుండా ఈ స్వీట్ రైస్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, స్వీట్ రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మన రెండవ ప్రసాదంగా పులిహోరని ప్రిపేర్ చేద్దామండి. ఈ ప్రసాదాన్ని చేసినప్పుడు ముందుగా రైస్ ఉడికించి తరువాత ఈ రైస్లో పసుపు కలుపుతాం కదండి. కొత్త వాళ్ళైతే ఈ పసుపు కలిపేటప్పుడు ఒక్కోసారి పసుపు రైస్ అంతటికి పట్టకుండా అక్కడక్కడ పడుతుందండి. అలా కాకుండా ఈ స్టైల్లో చేసినట్లయితే ఈజీగా అవుతుంది. దీనికోసమైతే స్టవ్ పైన ఒక పాత్రలో నీరు వేసి నీరును మరిగించుకోవాలి. తరువాత ఒక బౌల్లో చింతపండును కొద్దిగా నానబెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ నీరు మరిగిన తర్వాత ఒక కప్పు వరకు బియ్యంను తీసుకున్నానండి. ఈ బియ్యంను శుభ్రంగా కడిగి ఈ మరుగుతున్న నీటిలో వెయ్యాలి. తరువాత ఈ రైస్ ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు ఉప్పును వేయాలి. అలాగే 2 స్పూన్ల వరకు శనగపప్పును వేసి ఈ అన్నమును ఉడికించుకోవాలండి. ఇలా అన్నం ఉడుకుతున్నప్పుడే పసుపును వేసినట్లయితే పసుపు రైస్ అంతటికి పడుతుంది. ఇప్పుడైతే పులిహోరను పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో చిటికెడు ఇంగువ, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, అల్లం తురుము, ఒక స్పూన్ వరకు మినప్పప్పు వేసి ఇవి చిటపటలాడిన తర్వాత దీనిలో 2 స్పూన్ల వరకు పల్లీలు, ఒక స్పూన్ జీడిపప్పు, మనం తినే కారం బట్టి పచ్చిమిర్చి కొన్ని, ఎండుమిర్చి కొన్ని కట్ చేసి వేయాలండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసి ఈ పల్లీలను వేయించుకోవాలి. ఈ పల్లీలు జీడిపప్పు వేగిన తర్వాత దీనిలో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి చింతపండు రసాన్ని అయితే వేయాలి.
తరువాత దీనిలో ముందుగానే రైస్లో ఉప్పు వేసాం కదండి, పులుపు వేస్తున్నాం కదండి, కొద్దిగా ఉప్పును వేసి అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే చిటికెడు బెల్లమును వేయాలి. తరువాతను ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఈ పోపును కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తరువాత దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న ఈ పసుపు అన్నాన్ని వేసి ఈ పోపు అంతా ఈ రైస్కు పట్టేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఇలా ఒకసారి పులిహోరను ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. అచ్చం గుడిలో పెట్టే పులిహోరలనే ఉంటుందండి. ఇప్పుడైతే మన మూడవ ప్రసాదం శనగల ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దాము. ఒక కప్పు వరకు శనగలను ముందుగానే నానబెట్టానండి. ఈ నానబెట్టిన శనగలను కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఉడికించిన శనగల్లో నీరంతటిను ఒక స్ట్రెయినర్లో వేసి వడకట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి దీనిలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేయాలండి. అలాగే ఒక స్పూన్ వరకు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, అలాగే కొద్దిగా కారంను వేయాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలిపి దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న ఈ శనగలను వేసి తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుమును వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే sanagalaprasadam కూడా రెడీ అయినట్టే. మరి ఈ 3 రెసిపీలను చూసారు కదండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.